ఇక్కడ వేంచేసిన అతిథులకు స్నేహితులకు అందరికి శుభాభివందనాలు తెలియచేస్తున్నాను అయితే ఇక్కడ చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను దయచేసి అందరూ కాన్సన్ట్రేట్ చేయండి భారతదేశంలో ఈ స్వాతంత్రం రావడానికి కారణం ఏంటి అసలు మనం ఎవరు అప్పుడు పూర్వం ఎవరు

పూర్ రిసార్డింగ్ ఇన్ వేరే కంట్రీస్ వేరే ల్యాండ్స్ లెట్ దమ్ అండర్స్టాండ్ వీ ఆర్ ఇన్ వన్ వి ఆర్ ఇన్ వన్ స్పిరిట్ వీ ఆర్ ఇన్ వన్ ఎ కార్డ్ మానవ అందరం కూడా ఒక్క అమ్మ కడుపున పుట్టిన వారము ఒక్క తండ్రి కడుపున పుట్టిన వారము ఎంత మంది తల్లిదండ్రులు ఉంటారు మనకు ఒక అమ్మ ఒక నాన్న ఒక అమ్మ నాన్న కడుపున పుట్టిందే ఈ యొక్క జాతి మానవ జాతి ఆలోచన చేద్దామండి ఇది ఎవరు మన తల్లిదండ్రులు వారి కడుపున పుట్టిన మనము మనమందరము కూడా చెట్టుకొకరు పుట్టుకొకరుకు ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి జీవనోపాధి కొనసాగించుకొంచు ఉన్నారు దానికి కారణం మన బ్రతుకు తెరువు కొరకు మనం వెళ్ళాము సముద్ర ఒటులకు వెళ్ళాము కొండల చాటుకు వెళ్ళాము గుట్టల చాటుకు వెళ్ళాము ఆయా ప్రాంతాలకి వెళ్ళి మన మానవత్వ దృశ్య మనము జంతువుల వలవే బ్రతకడానికి దేవుడు మనని సృష్టించలేదు దేవుడు సమస్తమైన ఇచ్చాడు విచక్షణ ఇచ్చాడు ఎంపవర్మెంట్ ఇచ్చాడు అండ్ దేవుడు అని సెల్ఫ్ కంట్రోల్ ఇచ్చాడు ఈ సెల్ఫ్ కంట్రోల్ ఉన్న మానము దేవుని యొక్క ఆత్మ కలిగి జీవించాలి దేవుని యొక్క ఆత్మ ఫలములో ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం ఏంటి ఆత్మ ఫలములో ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాళత్వము మంచిదనము సాత్వికము ఆశానిగ్రహము ఈ రోజున నీ తోటి మానవుని అదే ప్రేమతో ప్రేమించాలి ఈ దేశంలో ఉన్న బాంగ్లాదేశంలో ఉన్న ఇరాన్లో ఉన్న ఇరాక్లో ఉన్న ఎక్కడున్నా ఎక్కడున్నా వాడు నీ రక్త సంబంధి ఇట్ హాస్ట్ బి రికార్డ్ ఇట్ హ్యాస్ టు రంగు అయితే ఏంటి తెల్ల రంగు అయితే ఏంటి బూడిద రంగు అయితే ఏంటి ఏ రంగు అయితే నీకేంటి నీ రక్తం ఒకటి నీ డిఎన్ఏ ఒకటి నీ జీన్స్ ఒకటి ఒక్క ఆరిజన్ నుంచి నువ్వు వచ్చావు చాలా జాగ్రత్త ఈ రోజున ఆ మూలక వెళ్ళి నువ్వు ఒక దేవుణ్ణి పెట్టుకుంటావు ఇంకో మూలక వెళ్ళి ఇంకో దేవుణ్ణి పెట్టుకుంటావు నీ ఇష్టం అది the lord has empowered you with the knowledge and wisdom to discern what is good what is not good and you have to understand which is good which is not good which is have life which is not have life which is can lead you unto the eternity you have to understand because god has empowered you with the కదా మనం జంతువులు లాగలేము మనం మన మానవులు మనకు జ్ఞానం ఇచ్చాడు ఆయన చేతితో చెత్తుకున్నాడు ఆయన రూపం ఇచ్చాడు ఆయన స్వరూపం ఇచ్చాడు ఆయన చేస్తాడు నా ఇంత శక్తివంతమైన ఈ జ్ఞానము కలిగిన ఈ మానవుడు ఎవరి చేతిలో చెక్కబడ్డాడు ఆ సృష్టికర్త రూపంలోనే చెక్కబడ్డాడు ఆ సృష్టికర్త స్వరూపంలోనే చెక్కబడ్డాడు ఆయన లైక్నెస్ లోనే చెక్కబడ్డాడు ఆయన లైక్నెస్ అంటే ఏంటండి ఆయన లైట్నెస్ అంటే దేవత్వము అలలుయా ఆలలుయా దేవత్వంలో ఉండవలసిన లక్షణాలు ఏంటి ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘ శాంతము క్షమాపణ ಇವನ್ನಿ ಕೂಡ ಎಂಬಡೈ ಉಂಟಾಲಿ ಎಂಬಡೈ ಉಳಿ ಲೈಕ್ನೆಸ್ ಮೀನ್ಸ್ ఇది నీలో లేకపోతే క్షయ వస్తుంది నీ లోపల క్యాన్సర్ వస్తుంది నీ లోపల ఏమొస్తుంది అండి ఈర్ష పగ ద్వేషము కక్షలు ఏమండి అనుబాములు అనుబాములు కదండి ఏ బాబులు రాకెట్లు అనుబాములు ఇవన్నీ కూడా విసురుతున్నారా ఎవడిచ్చాడు నీకు జ్ఞానము వీటిని తయారు చేయడానికి దేవుడు ఇచ్చిన జ్ఞానమును మిస్ యూజ్ హూ గెవ్ యు

ఇది మానవుల్లో ఉన్న క్షయ ఇది మానవులో ఉన్న ఈర్ష ద్వేషము ఎవరు పెట్టారండి మీకు ఈ పేర్లు ఈ పేర్లు ఎవరు పెట్టారండి ఈ కులాల పేర్లు ఈ మతాల పేర్లు ఈ దేవుళ్ళ పేర్లు ఎవరు పెట్టారు మానవుడు పెట్టాడు మానవుడు పెట్టుకున్నంత మాత్ర అవి ఎంతవరకు నిజమో నీ లార్డ్ సాక్షి నీతో మాట్లాడుతుంది కాన్షియస్నెస్ హ్యాస్ సెల్ఫ్ విల్ టు కాన్షియస్ వాట్ ఇస్ వాట్ అర్థం చేసుకున్నా ఈ రోజున నీ కూతురుకి వెళ్ళి గుంతలో పడమని డాడీ ఐ డోంట్ వాంట్ ఎన్ని ఇచ్చిన వెళ్ళదు అదే సమయంలో నీవు రాంగ్ రూట్ ని నీకు డైరెక్ట్ చేస్తున్న కంట్రీస్ నీకు రాంగ్ వేస్ ని ప్రచారం చేసి ప్రొవోక్ చేసి నిన్ను నాశనమునకు నడిపించడానికి ఇంకొక హ్యుమానిటీ చేయడానికి నడిపిస్తున్న వారిని నువ్వేం చేయాలి అడ్డగించాలి ఐ డోంట్ వాంట్ వాంట్ కిల్ హాస్ దే ఆర్ మై బ్లాస్ ఆఫ్ మై హ్యుమానిటీ మాట చెప్పగలగాలి యూనివర్సల్ కాల్ టు పీపుల్ నాట్ టు